అందరికీ నమస్కారం. నిన్న గౌరవ శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారు ప్రెస్ మీట్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు మరి కాసు మహేష్ రెడ్డి గారు సవాల్ విసిరారు. ఓడిపోయే మాట అయితే నేను ఈ ప్రత్యక్ష రాజకీయాలను తప్పుకుంటా అని చెప్పేసి అన్నారు. దీనికి కాసు మహేష్ రెడ్డి గారు సమాధానం చెప్పాలని చెప్పేసి యరపతినేని శ్రీనివాసరావు గారు అడగటం జరిగింది. దీనికి సమాధానం చెప్పకుండా కాసు మహేష్ రెడ్డి గారు వేరే ఏదేదో చెప్తా ఉన్నారు. ఆయన ఏం మాట్లాడారో ఎలక్షన్స్ ముందు ఆ వీడియోని కూడా మీకు చూపిస్తాను.
నా దమ్మేందో మన ఎలక్షన్స్ లో చూపెట్టా, రేపు చూపెడతా. రేపు మళ్ళీ నిన్ను ఓడించి శాశ్వతంగా రాజకీయాల నుంచి రిటైర్ చేసి గుంటూరు పంపిస్తా. నేను రాజకీయాల్లో ఖచ్చితంగా మళ్ళీ ఎమ్మెల్యేగా కంటిన్యూ అవుతా. నీ సవాలు గ్యారంటీగా స్వీకరిస్తున్నా. ఓడిపోతే ఖచ్చితంగా రాజకీయాలు వదులుకుంటా. నువ్వు చెప్పేది ఏంది?
ఓడిపోతే ఖచ్చితంగా రాజకీయాలు ఎదుర్కొంటాను, నువ్వు చెప్పేది ఏంటని చెప్పేసి ఆ రోజు యరపతినేని శ్రీనివాసరావు గారిని అనడం జరిగింది. మరి ఈరోజు దానికి ఏం సమాధానం చెప్తారు మహేష్ రెడ్డి గారు? అది కాకుండా వేరేది ఏదో తీసుకొచ్చేసి మెడికల్ కాలేజీ విషయమై మాట్లాడాను, లేకపోతే ఇంకోటి మాట్లాడాను అని చెప్పేసి తప్పించుకునే వ్యవహారాలు చేస్తున్నాడు తప్ప ఈ అన్నటువంటి మాట మీద ఎంతవరకు నిలబడుతున్నారు, నిలబడ్డాడు అనే దాని మీద మన ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. కాబట్టి మహేష్ రెడ్డి గారు మెడికల్ కాలేజీ గురించి మాట్లాడాలి అంటే యరపతినేని శ్రీనివాసరావు గారి దాకా అవసరం లేదు. దానికి మా కార్యకర్తలు మేము సరిపోతాం. మీరు దానికైతే సిద్ధం, మేము కూడా మాట్లాడటానికి. కానీ మీరు ఇచ్చినటువంటి వీడియో ఏదైతే ప్రత్యక్ష రాజకీయాల నుండి నేను ఓడిపోతే తప్పుకుంటానో అన్నారో దానికి సమాధానం మీరు చెప్పాల్సిన బాధ్యత మీపై ఉంది. లేకపోతే ఈ ప్రజలు కూడా ఇప్పటికో ఇప్పటికే నమ్మలేదు మిమ్మల్ని, ఇక కూడా నమ్మే పరిస్థితి కూడా ఉండదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.